మనకు పదివేలు కావాలా, ఏం చేస్తో తెలీదు.
నీకుంది నీకుంది నా కొడక.
ఒక పని చేద్దామే, ఏంటి నీ సెల్ తాకట్లు పెట్టేద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా?
ఫోన్ ఫోన్ తాకట్లు పెట్టుకోవడం ఏంటి?
నీకు అర్థం అవట్లేదు కూడా, కోపం తెప్పించు.
నేను మాట వినను బావా, అంతే. ఏం మాట్లాడుతున్నావు?
పోతున్నావు ఏంటి? నాకు ఫోన్ ఫోన్ కావాలి నాకు.
తొయ్యకపోతే కొడతారు కూడా నా తొయ్యకపోతే.
ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
ప్లీజ్ బావా, నేను ఇంకా అలసిపోయాను.
హలో గైస్, ఈరోజు ఫ్రాంక్ ఏంటంటే నేను ఐఫోన్ కొన్నాను. ఐఫోన్ కొన్నానన్న సంగతి మీ అందరికీ తెలిసింది మ్యాక్సిమం. ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. Sixteen plus two fifty six లక్ష రూపాయలు.
ఇక మొదలెడదామా?
అయితే ఏంటంటే మా మేము అందరం కలిపి, మా టీం అంతా కలిపి నా మిస్సెస్ మోహనతో చిన్న ఫ్రాంక్ చేయబోతున్నాం. ఫ్రాంక్ ఏంటంటే ఫ్రెండ్స్ అందరూ కలిపి పదివేలు అడుగుతున్నారు అని పార్టీ కానీ చెప్పి ఫ్రాంక్ చేయబోతున్నాం. ఎలా ఉంటుందో చూద్దాం రండి.
అవునా బావా? చెప్పు,
అది కాదే, నేను చెప్పేది బాగా జాగ్రత్తగా వినే.
జాగ్రత్తగానే వింటాను.
అబ్బో,
మనం ఐఫోన్ కొన్నాం కదా, ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారే, పదివేలు అవుతుంది పార్టీకి.
పదివేలా?
పదివేలు అంట.
ఏం చేసుకుంటావేంటి పదివేలు?
పదివేలు పార్టీ అడుగుతున్నారు, మరి ఏం చేసుకోవడం ఏంటి నాకు అర్థం లేదు అసలు.
బాబు జోకులు కాస్త నెమ్మదిగా.
మరి దావీద్ గడు ఉన్నాడా? దావీద్ గడు ఫోన్ ముప్పై వేలు, ముప్పై వేలకి మూడు వేలు మూడు వేలు పెట్టి పార్టీ ఇచ్చాడు. మరి మన లక్ష పదివేలు ఫోను, మరి మినిమం ఒక పదివేలు అన్నా ఇవ్వాలి కదా అని వాళ్ళు అంటున్నారు. నాకు ఎటు అర్థం కాలేదు, డబ్బులు చూస్తే డబ్బులు ఇటు సస్పెన్స్లో ఉండిపోయింది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అలా ఎలా అవుతుంది?
పార్టీకి కంపల్సరీగా పదివేలు అడుగుతున్నారే. మరి అది ఇప్పుడు ఏం చేద్దాం ఏంటి అసలు ఏం అర్థం కావట్లేదు. పదివేలు అంటావా, మన దగ్గర డబ్బులు లేవు.
ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ప్లీజ్ అర్థం చేసుకో.
పదివేలు లేవు కదా బెబ్బే,
ఫ్రెండ్స్ ముందు పరువు పోతుంది, నీకు అర్థం కావట్లేదు.
లేవు కదా మన దగ్గర.
మన దగ్గర లేవులే, మరి ఏదోలాగా ప్లీజ్.
లేనిది ఎక్కడి నుంచి తెమ్మంటావు?
మనం లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొనుక్కున్నాం, మినిమం పదివేలు పార్టీ ఇవ్వలేదు అనుకో, గిల్టీగా ఉంటుంది.
ఫోన్ కొనుక్కున్నాం, ఇవ్వాలని ఏమైనా ఉందా? పార్టీ ఇవ్వాలని ఏమైనా ఉందా? లేదు కదా.
పార్టీ ఇవ్వాలని లేదు కానీ మరి ఇవ్వాలి కదా. మరి దావీద్ గారు ఉన్నాడా, ఆడు ఫోన్ కొన్నాడా, మూడు వేలు మూడు ముప్పై వేలకి మూడు వేలు పార్టీ ఇచ్చి మన లక్ష రూపాయలు పదివేలు అడుగుతున్నారు, తప్పే ఉంది.
వాళ్ళందరి కోసం మనకు అనవసరం.
మనకు పదివేలు కావాలా, ఏం చేస్తో తెలీదు.
నీకుంది నీకుంది నా కొడక.
ఒక పని చేద్దామే, ఏంటి నీ సెల్ తాకట్లు పెట్టేద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా?
అర్థమవుతుందా? నీ సెల్ తాకట్లు పెట్టేసి పదివేలు తీసుకుంటాను, తీసుకొని ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చేస్తాను. పార్టీ ఇచ్చేసిన ఒక వారం అలా అవుతుందా, వారం రోజుల తర్వాత నీ సెల్ ఇడిపించి నీ సెల్ నీకు ఇచ్చేస్తాను. మరి అర్థం చేసుకో అది.
ఏంటి నీకేమన్నా నా ఫోన్ తాకట్లు పెట్టుకోవడం ఏంటి పార్టీ కోసం? పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడుతున్నావా ఏంటి నువ్వేమన్నా?
మరి డబ్బులు లేనప్పుడు అలా కదే డబ్బులు.
ఊరుకుంటానని రెచ్చిపోతున్నావా అసలు? ఏంటి అసలు నీ ఎక్స్ట్రాలు? ఫోన్ ఫోన్లు తాకట్లు పెట్టుకోవడం ఏంటి?
ఫోన్ తాకట్లు పెట్టుకోవడం ఏంటి?
అలా కాదు, మరి డబ్బులు
నా ఫోన్ అయినా నీ ఫోన్ అయినా సరే తాకట్టు పెట్టుకోవడానికి అవ్వదు. ఎలా అవుతుంది?
మరి ఏం చేద్దాం?
ఉండు, నీ పని అలక్కదు. మీ చెల్లికి ఫోన్ చేస్తాను.
మా చెల్లికి ఫోన్ చేద్ది కానీ తర్వాత మా చెల్లికి చెప్పి నువ్వు చేతి దగ్గర కూర్చో ఒకసారి.
ఆహా, అలా అవ్వదు. నేను కూర్చోను, నేను మాట వినను బావా, అంతే.
ఓ నీకు అర్థం అవట్లేదు, ఇదిగో నా కోపం తెప్పించు, నువ్వు పిచ్చి పిచ్చి డ్రామాలు చేయకు.
వినను.
ఒకసారి నేను చెప్పి నేను చెప్పి విను ఒకసారి.
ఎందుకు అలాగా? అవసరం లేదు, వద్దు.
ఇప్పుడు వీళ్ళకి ఫోన్ చేద్దాం చంటిగడ వాళ్ళకనే, ఇలా ఎలాగా డబ్బులు లేవు కదా.
నేను వినను, నేను వినను, నేను వినను.
నేను
పార్టీల కోసం అది ఇది అని చెప్పేసి ఫోన్ తాకట్టు పెట్టుకోవడం ఏంటి?
మరి నేను చెప్పేది విని నీకు అర్థం నీకు అర్థం అవ్వట్లేదు.
డ్రామాలు ఎక్స్ట్రా ఏంటి నీకు?
ఇప్పుడు తాకట్టు పెట్టద్దు సరే, మరి వాళ్ళ పార్టీ వాళ్ళ ఏం చేయాలా?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఒరే చంటి, మా దగ్గర డబ్బులు లేవరా దావీదు, అర్థం చేసుకోండి, నేను ఒక వారం రోజుల్లో డబ్బులు సెట్ చేసి పార్టీ ఇస్తాను అని అడుగుదాం. అసలు వాళ్ళు ఏమంటారో తెలియాలి కదా మనకి.
నేను ఒప్పుకోను.
అంతేగాని సెలవులు తాకట్లు పెట్టొద్దు అంటున్నావు. పోనీ నా సెల్ తాకట్లు పెట్టేసుకుంటాను.
అలా ఎలా అవుతుంది? ఏదైనా ఫోనే కదా, మన ఫోనే కదా.
మంది అన్నప్పుడు నీ ఫోన్ పెట్టుకుంటాను తాకట్లు.
నేను వద్దు, అలా అవ్వదు.
అదే మరి ఇదే ఎలాగా ఎలాగా అంటే ఎలా అవుతుంది?
నేను ఒప్పుకోను.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
సరే ఈ ఫోను నీది, నీ ఫోను తాకట్లు పెడతాను, ప్లీజ్ అర్థం చేసుకో, ప్లీజ్ ప్లీజ్.
అలా అవ్వదు.
అలా కదా ఏ నా నా గురించి please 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 వసే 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 వసే.
పిచ్చా నీకేమన్నా?
మరి ఇది ఫోన్ మరి అలా కదా, నేను ఒకసారి నా గురించి ఆలోచించా, ఫ్రెండ్స్ ముందు పొరిగిపోద్ది అని తెలియట్లేదు.
ఇవ్వు ఫస్ట్ ఫోన్ ఇస్తావా? ఇవ్వా? అస్సలు సమస్య లేదు. నో.
ఫ్రెండ్స్ చాలా మంచి వాళ్ళు, నా ఫ్రెండ్స్ అర్థం చేసుకో వస్తాయి. నేను దండం
ఇదేందా ఇదే?
తోస్తున్నావేటే ఫోన్ ఇమ్మంటే నీ ఊరికే నాటకాలు చేస్తున్నావు, పిచ్చి పిచ్చి నాటకాలు.
ఫోన్ ఇవ్వు. మర్యాదగా ఫోన్ తీస్తావా తీవా నువ్వు బయటికి?
ఇవ్వనే ఫోను, నేను తాకట్లు పెట్టుకుంటానే, తాకట్లు పెట్టి పార్టీ ఇస్తాను. ఇవ్వనే ఫోన్ నేను ఇవ్వను, నేను
మర్యాదగా నువ్వు ఫోన్ ఇచ్చేస్తే బాగుంటది. నేను చేయి పెట్టానంటే మాత్రం చాలా క్రిటికల్ గా ఉంటది.
ఇవ్వను. ఏం చేసుకుంటావో చేసుకో, నాకు ఫోన్ కావాలి.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
తెలీదు నాకు ఏం చేస్తావో తెలీదు.
ఉండు, నీ పని ఇలా కాదు అసలు.
నువ్వు నాటకాలు చేయకు. నీకు
మీ చెల్లికి ఫోన్ చేస్తాను, ఆగు ఒక నిమిషం ఆగు.
అవును చేతి ఇప్పుడు ఇప్పుడు గొడవ ఇప్పుడు ఇది ఇది గొడవ కాదు.
ఫస్ట్ ఫోన్ వదిలే, ఫస్ట్ ఫోన్ వదిలే, ఫస్ట్ ఫోన్ వదిలే.
మా చెల్లికి ఫోన్ చేయడానికి నీకు అర్థమవుతుందా?
గొడవ కాదు, నేను గొడవ ఆడట్లేదు, గొడవ ఆడ
మరి ఎందుకు మా చెల్లికి ఫోన్ చేయడు? పక్కనే ఉన్నదని చెప్పా నువ్వు, అన్నిసార్లు మా చెల్లికి ఫోన్ చేస్తానంటున్నావు నువ్వు.
ఏ పక్కనే ఉంటే చేయాలా, లేకపోతే చేయకూడదా?
అలా కదే, ఇప్పుడు అసలు గొడవ ఇది అర్థం కావట్లేదు.
ఆ మరేటి మరి గొడవే.
గొడవ అనుకుంటున్నావు, ఇది ఫోన్ తాకట్టు పెట్టుకున్నావే, నేను మళ్ళీ ఇడిపెళ్తాను.
అసలే డబ్బులు లేని టైంలో కొనుక్కొని మళ్ళీ పదివేలు పార్టీ వద్దు అంటే మళ్ళీ ఫోన్ తాకట్టు పెట్టి ఏం మాట్లాడు ఏం మాట్లాడుతున్నావు అసలు?
నువ్వు అర్థమవుతుందా?
ఏం మాట్లాడుతున్నావు?
తోస్తున్నావు ఏంటి?
ఆ తొయ్యకపోతే కొడతారు కూడా నా తొయ్యకపోతే.
నాకు ఫోన్ ఫోన్ కావాలి నాకు. ఇంకో మోహన, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు మోహన, నీకు అర్థం అవ్వట్లేదు. నేను కొట్టు కొట్టని ఎంతో ఇదిగా ఇది మాట్లాడుతుంటే నువ్వేమో కొడుతున్నావు, మిస్ మిస్బిహేవియర్ చేస్తున్నావు నువ్వు.
అలా కాదు, ఫస్ట్ అస్సలు అవ్వదు. కానీ మీ చెల్లికి ఫోన్ చేస్తాను ఒకసారి. ఫోన్
మా చెల్లికి ఎందుకు నీకు బుర్ర పనిచేయదు నీకు?
నువ్వు ఎలాగో నా మాట వినవు కదా, ఇవ్వు
వినపోతే నీ మాట వినపోతే పక్కింట్లో మాట వింటున్నానా చెప్పు? నీ మాట నీ మాట వినపోతే పక్కింట్లో మాట వింటున్నాను నేను.
ఫోన్ ఇవ్వమన్నానా ఫస్ట్?
పిల్ల నీకు నీకు అర్థం లేదు.
ఫోన్ ఇవ్వు,
ఇంకో నువ్వు ఫోన్ చేస్తే మోహన నీకు నాకు చాలా పెద్ద గొడవ అయిపోద్ది.
చూసుకుందాం.
నీకు అర్థం ఇంకో చాలా అసలు
అలాగే నీకు పార్టీ ముఖ్యమో, నీకు నీ మనుషులు ముఖ్యమో, నీ భార్య ముఖ్యమో, ఎవరు ఇంపార్టెంటో తెలిసిపోద్ది ఇప్పుడు, తేలిపోద్ది.
నీకు నీకు
నువ్వు మాట్లాడుకు, ఇంకా మాటలు లేవు,
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
ఇంకో నువ్వు ఒక కొన్ను, ఫ్రెండ్స్ ఒక కొన్ను, ఏ కొన్ను పోయినా బాధే కదా, అంతేనా?
మాట్లాడకని చెప్పానా? అలాగే
అందుకు ఏంటంటే ఇప్పుడు ఈ కొన్నుతో నువ్వు కొన్ని చూడలేం కదా.
ప్లీజ్ బావా, నేను ఇంకా అలసిపోయాను.
అలా కాదు, నీకు నీకు అర్థం ఇప్పుడు మా చెల్లికి ఎందుకు చేస్తావు?
ఉండు ఒకసారి ఉండు.
ఇంకో పిల్ల ఫోన్ ఎలాగేసి కూడా వస్తాను, తాకట్లు మాట కానీ ఫోన్ ఎలాగేసి కూడా వస్తాను.
హలో.
హలో దివ్య,
ఆ మోహన చెప్పు.
అది కాదే, మీ అన్నయ్య ఐఫోన్ తీసుకున్నాడు తెలిసిందే కదా నీకు.
ఉమ్, ఆ, ఆ,
డబ్బులు లేవు అయినా తీసుకున్నాడు
ఉమ్, అవును.
తీసుకున్నాడు ఓకే. మళ్ళీ ఇప్పుడంట పదివేలు పార్టీకి కావాలంట.
పార్టీయా? ఎవరికి?
వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాడంట ఐఫోన్ కొన్నందుకు
అదేంటి ఐఫోన్ కొంటే పార్టీ ఇవ్వాలా?
పార్టీ ఇస్తాడంట.
ఎవరు అడిగింది డబ్బులు?
డబ్బులు లేవు కదా, తెలిసిందే కదా మన పరిస్థితి ఎలా ఉందో ఏంటో.
ఉమ్, అవును.
అవును అది అంత వాళ్ళకి తెలియదు కదా నీకు.
ఫోన్ తాకట్టు. నువ్వు మాట్లాడుకు, నువ్వు మాట్లాడకన్నా, నువ్వు మాట్లాడుకు.
అయినా మా చెల్లికి ఎందుకు ఫోన్ చేశాను? నేను వెళ్ళిపోతాను పిల్ల చెప్తున్నాను.
ఏం చెప్పను నిన్నెలా ఆపను,
హలో మోహన,
అయితేనే నేను వద్దు అంటున్నానని చెప్పేసి ఫోన్ తాకట్టు పెట్టేస్తాను అంటున్నాడు.
అదేంటి కొత్త ఫోన్ వచ్చిందని చెప్పి పాత ఫోన్ అమ్మేయాలా లేదంటే తాకట్లు పెట్టాలా?
వద్దు అంటుంటే ఫోన్ తాకట్టు పెట్టేస్తాను అది ఇదని
ఫ్రెండ్స్ పార్టీ ఇవ్వడం అవసరమా?
ఎన్ని రోజులు?
ఓ గొడవ.
ఒక ఆరు రోజుల్లో మళ్ళీ
నువ్వు మాట్లాడకని చెప్పానా? మాట్లాడకని.
ఓ మౌనమా నిన్నెలా దాటను.
ఆరు రోజుల్లో మళ్ళీ మనకు డబ్బులు వచ్చేస్తే ఇడిపించుకుంటాం ఫోను.
అవును అలా అయిపోతున్నావు, అలా అయిపోతున్నావు ఎందుకు?
నీకు అర్థం అవ్వట్లేదు. ఫోన్ అలాగ వదిలేం కదా ఆడి దగ్గర
అలా అయిపోతున్నావు ఎందుకు? ఎందుకు అలా అయిపోతున్నావు ఎందుకు? కామ్గుండు, మాట్లాడుతున్నానా?
కాముగానే.
ఆగు.
ఫ్రెండ్స్ కోసం మీరెందుకు ఇబ్బంది పడ్డం ఇద్దరు? అయినా ఆడికి బుర్రలేదా? ఎందుకు అలా చేయడం? ఫ్రెండ్స్ పార్టీ అని చెప్పి మళ్ళీ ఫోన్ తాకట్లు పెట్టి ఆడు ఇడిపించి మళ్ళీ అవన్నీ తలనొప్పులు అవసరం అవన్నీ.
ఫస్ట్ నాది పెడతానని నాది వద్దు అంటే మళ్ళీ మీ అన్నయ్య పెట్టేస్తాడంట.
ఎవరిదైనా ఫోనే కదా, తనదేంటి నీదేంటి?
ఉమ్, చెప్తుంటే అసలు వినట్లేదు.
అవును పిల్ల, పోనీ చెల్లి నీకు అర్థం అవ్వట్లేదు. ఒక వారం రోజుల్లో మళ్ళీ ఇడిపించుకుంటాం పిల్ల. బాబు ఈ పిల్లకి అర్థం అవ్వట్లేదు చెప్తుంటాడు.
ఇంత అవమానం మనకు అవసరమా? చూడరా, మన చూసి ఎలా నవ్వుతున్నారు.
బాబు తలపడి వచ్చేస్తుంది.
ఎందుకు అలా అరుస్తున్నావు అసలు? ఎందుకు అలా అరుస్తున్నావు? ఆ?
చీపురు కట్టతో కట్ట కొట్టునుకో మరి అక్కడ నీ తర్వాత ఇష్టం మరి.
ఎందుకు అలా అరుస్తున్నావు నువ్వు? ఆ? నేను మాట్లాడుతున్నాను కదా. ఆ? ఎందుకు అలా అరుస్తున్నావు నువ్వు?
సరే, మీ ఇద్దరు ఎందుకు అలాగా ఆర్గ్యూ చేసుకుంటున్నారు?
ఆ? ఎందుకు అలా అరుస్తున్నావు? ఇంకోసారి అరిచావంటే అరిసావంటే ఇంకోసారి
కొంట్లో గుచ్చిపోద్ది పిల్ల. ఇటు చీపురు కట్ట కొన్ని పొడిచేస్తావా? ఒక కొండ ఫ్రెండ్స్ ఒక కొండ నువ్వు అని చెప్తున్నారా? మళ్ళీ కొన్ని పొడిచేస్తానంటే ఏంటి?
అరిచా అరిచావంటే ఇంకోసారి గట్టిగా పడతాయి దీంతో. ఇప్పటి వరకు నేను చేత్తోనే చెప్పాను, ఇప్పుడు దీనికి కూడా పని చెప్పాల్సి వస్తుంది, ఓకేనా?
ఏ మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు? మీ ఇద్దరు గొడవ పడకండి, మీకేనా ఉంటే కామ్గా తెలుసుకోండి.
చెప్తుంటే
అంతేగాని చెప్పు వాడికి అర్థమయ్యేలాగా. ఇలాగా తాకట్లు పెట్టేసి ఇవన్నీ చేయడం ఎందుకు డబ్బులు లేనప్పుడు?
అది
సరే నేను వస్తున్నాను అని వెళ్ళకుండా ఉంచేద్దాం.
ఆ, సరే సరే.
నేను పోతాను, నేను ఉంటాను ఏంటి?
ఏంటి ఎగస్ట్రా
ప్లీజ్. ఓకే, ఊరుకోవే, ఊరుకో.
డ్రామాలు ఆడుకుని పోయే చంపేస్తాను.
నేను ఇంకో పిల్ల, ఆ పిల్ల నేను పోతాను పిల్ల, నీకు అర్థం అవ్వట్లేదు. ఇంకో నేను.
అలా ఎలా అవుతుంది?
చూడు నా ఫేసు, డిఫెక్ట్ పీసు.